టెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఇవాళ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా రేవంత్ రెడ్డి ఆయన తొత్తులు చిల్లర ఎత్తుగడలేస్తూ చిల్లర మాటలు మాట్లాడుతూ బజారు మాటలు మాట్లాడుతూ రాజకీయాలను దిగజార్చి రాజకీయ నాయకులంటేనే ప్రజల్లో ఒక రకమైన అసహ్యం కలిగే విధంగా ఇవాళ చండాలంగా ప్రవర్తిస్తూ ఉన్నారు ముఖ్యంగా ఆయన చేస్తూ ఇవాళ చాలా విచిత్రమైన పరిస్థితి రాష్టంలో ఉన్నది పది మంది సామధాన భేద దండోపాయాలు ప్రయోగించి ఒక్కొక్కరిని రకంగా ప్రలోభ పెట్టి ఆయననే కండువాలు కప్తాడు ఇంటింటికి పోతాడు ఆయననే ముఖ్యమంత్రి స్వయంగా ఎమ్మెల్యేల ఇండ్ల చుట్టూ తిరిగి కాళ్ళు వేలు పట్టుకుని మొత్తానికి కండువాలు కప్తాడు అవన్నీ మళ్ళీ వాళ్లే వాళ్ళ సోషల్ మీడియాలో ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ తిరిగి కాళ్ళు వేలు పట్టుకుని మొత్తానికి కండువాలు కప్తాడు అవన్నీ మళ్ళీ వాళ్లే వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ పేపర్లలా వాళ్ళ ప్రసార మాధ్యమాలల్లా వాళ్లకు డబ్బా కొట్టే బాకా ఛానళ్ల అవే ప్రముఖంగా వాళ్లే రాసుకుంటారు పది మంది వేయినరు అసలు ఎవరు మిగిలేరు మీకు అని వాళ్లే డైలాగులు కొడతారు మేము గేట్లెత్తితే ఇది గేట్ అది అని వాళ్లే ఉగద ఉపన్యాసాల ముఖ్యమంత్రితో సహా ఆయన ప్రభుత్వంలోని మంత్రులు కాంగ్రెస్ నాయకులు లేస్తే పుంకాను పుంకాలు ప్రకటనలు పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ముఖ్యమంత్రితో సహా అందరు మాట్లాడారు కానీ మళ్లీ నిన్న ఉన్న స్వరం మార్చి హైకోర్టు తీర్పు తర్వాత స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాలే ఖచ్చితంగా ఈ పది మంది శాసనసభ్యులు కూడా వీళ్ళకు ఫిరాయింపు వేటు తప్పదు ఫిరాయింపు నిరోధక చట్టం కింద అని చెప్పి అర్థమైన తర్వాత గడగడ వణికిపోయి కొత్త డ్రామా శ్రీకారం చుట్టిన ఏం జరిగింది అసలు రాష్టంలో ఈ ఫిరాయింపులు ఎవరెవరైతే పాల్గొన్నారో తప్పకుండా వాళ్ళ పదవి అనే మాట గల్లీ టు ఢిల్లీ సుప్రీంకోర్టు లాయర్లను కలిసిన సుప్రీంకోర్టు స్పీకర్ గారు మీరు తప్పు చేస్తున్నారు మీ దగ్గరికి ఒక ఫిర్యాదు వచ్చిన తర్వాత డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ వచ్చిన తర్వాత మీరు వెంటనే చర్య తీసుకోవాలా ఎందుకంటే మూడు నెలల లోపల నిర్ణయం తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఉన్నది నిర్ణయం తీసుకోండి అని చెప్పి మేము అడిగినాం మా సోదరుడు కౌశిక్ రెడ్డి గారు కేపీ వివేకానంద గారు జగదీష్ రెడ్డి గారు అందరు కూడా ఫస్ట్ డిస్క్వాలిఫికేషన్ పిటిషన్లు సంతకం పెట్టిందే కౌశిక్ రెడ్డి వివేకానంద్ గారు ఇద్దరు కలిసి ఆనాడు మొదలు పార్టీ ఫిరాయించిన దానం నాగేందర్ కడియం శ్రీహరి తెల్లం వెంకట్రావు ఈ ముగ్గురు మీద డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఇచ్చిందే కౌశిక్ రెడ్డి ఏం తప్పు మాట్లాడింది కౌశిక్ రెడ్డి ఏమన్నాడు ఎవరెవరైతే పార్టీ ఫిరాయించో వాళ్ళ మీద చర్య తీసుకోండి అని స్పీకర్ గారిని అడిగినాం స్పీకర్ గారు చర్య తీసుకోకపోతే హైకోర్టుకు పోయినాం హైకోర్టుకి పోతే హైకోర్టు తీర్పిచ్చింది నాలుగు వారాల్లో మీరు చర్య తీసుకోవాలి మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో ప్రకటించండి లేని పక్షంలో సోమోటోగా నాలుగు వారాల తర్వాత మేమే మళ్ళొకసారి విచారిస్తామని చెప్పి కూడా హైకోర్టు చెప్పింది నేను హైకోర్టుకి గౌరవ న్యాయమూర్తి గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా బీఆర్ఎస్ పార్టీ పరంగా ఎందుకంటే మీరిచ్చిన తీర్పు వల్ల ప్రజాస్వామ్యాన్ని గౌరవించినట్లయింది మీరిచ్చిన తీర్పు వల్ల సుప్రీంకోర్టు తీర్పును గౌరవించినట్టు అయింది అదే క్రమంలో ఎప్పుడైతే ఈ ముగ్గురు మీద తీర్పు వచ్చిందో ఆ రోజు కౌశిక్ రెడ్డి గారు మాట్లాడినారు ఏమన్నారు కౌశిక్ రెడ్డి గారు దమ్ముంటే రాజీనామా చేయండి ప్రజాక్షేత్రంలోకి రండి ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంటే ముఖ్యమంత్రి రాహుల్ గాంధీ దమ్ముంటే రాండ్రి ఈ పది మందితో రాజీనామాలు చేపించండి మీరు వెంటనే ప్రజాక్షేత్రంలో ఎవరి బలమేందో తేల్చుకుందామని అన్నాడు ఈ మాట ఆ రోజు కౌశిక్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక్కసారి నేను మీకు గుర్తు చేస్తా కౌశిక్ రెడ్డి గారు మొన్న హైకోర్టు తీర్పు తర్వాత మాట్లాడి కానీ ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద ఏం మాట్లాడిండో ఒకసారి గుర్తు తెచ్చుకోమను అని చెప్పింది రేవంత్ రెడ్డి పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను రాళ్లతో కొట్టి చంపమన్నాడు సావుడప్పు కొట్టిపిస్తా అన్నాడు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను ఉరిదీయాలే అని మాట్లాడినాడు రేవంత్ రెడ్డి మరి ఆయన మాట్లాడిన మాటల ముందు మా పార్టీ తరఫున మాట్లాడిన నాయకులు ఎవరు కూడా ఆయన మాట్లాడినంత అసహ్యంగా అంత చండాలంగా ఎవరు కూడా మాట్లాడలేదు సరే పార్టీ మారినరా లేదా అనే చర్చ ఒకవైపు జరుగుతూనే ఉంటే ఇంకోవైపు చాలా దారుణంగా స్పీకర్ కార్యాలయం నుంచి ఏ రోజైతే హైకోర్టు తీర్పు వచ్చిందో పార్టీ ఫిరాయింపుల మీద అదే రోజు సభా సాంప్రదాయాలన్నింటినీ తుంగలో దొక్కుతూ పార్టీ మారినా అని బాహాటంగా ప్రకటించిన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఆరికపూడి గాంధీని పీఏసీ చైర్మన్ గా నియమిస్తూ మరి ఒక తీర్పు తీర్పు కాదు ఒక ఆర్డరు స్పీకర్ కార్యాలయం నుంచి అసెంబ్లీ సెక్రటరీ నుంచి వచ్చింది దాని తర్వాత సహజంగానే హైకోర్టును బేఖాతరు చేస్తూ సుప్రీంకోర్టు తీర్పును బేఖాతరు చేస్తూ రాజ్యాంగ అసెంబ్లీ సాంప్రదాయాలకు పార్లమెంటరీ పద్దతులకు అన్నిటికీ తిలోదకాలిస్తూ ఇదేం పద్దతి అసలు ఆయన ఏ పార్టీలో ఉన్నాడు అని మా వాళ్ళు అడిగారు అయితే ఇంత విచిత్రమైన పరిస్థితి అంటే ఈ రోజు రాష్టంలో మొన్ననేమో నేను మారిన పార్టీ కాంగ్రెస్ పార్టీ విధానాలు నచ్చి మారిన అని చెప్పిన ఎమ్మెల్యే నిన్న మొన్నటి నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలనే ఉన్నా నేను ఎక్కడికోలే పది మంది ఇక మాకు తప్పది పదవి గండం పోయితే మా పదవి అని చెప్పి కొత్త రాగం ఎత్తుకున్నారు దాన్ని మా సోదరుడు ప్రశ్నిస్తే ఆయన ఇంటి మీదకి పోలీస్ ఎస్కార్ట్ పెట్టి డీసీపీలు అడిషనల్ డీసీపీలు ఏసీపీలు సీఐలు ఒక గేటెడ్ కమ్యూనిటీ లోపలికి ఒక యాబై వంద మంది గుండాగాలు చొచ్చుకొని వచ్చి ఇవాళ ఒక ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేసే పరిస్థితి ఇప్పుడే మేము చూసినాం ఎమ్మెల్యే గారి ఇంటి మీద దాడి చేయడమే కాదు వారి ఇంట్లో ఉండే పెద్దలు వారి తల్లిదండ్రులు వచ్చినప్పుడు కానీ లేదా వారి మామగారు వచ్చినప్పుడు గానీ ఉండే రూమ్ ఆ రూమ్ మీద మొత్తం అద్దాలు కొట్టింది అందులో ఉన్న పెద్దలకి ఏమన్నా అయ్యింటే ఏమన్నా జరిగింటే జరగకూడదు ఏమన్నా జరిగింటే ఎవడు బాధ్యుడు రేవంత్ రెడ్డి లేకపోతే ఇక్కడ దాడి చేయడానికి వచ్చిన నారికెప్పుడు గాంధీ ఈ రకమైన గూండాగిరి ఈ రకమైన దౌర్భాగ్యం హైదరాబాద్ పదేళ్లలో ఎమ్మెల్యే ఇంటి మీదనే దాడి అది ఎమ్మెల్యే ఇంటి మీదకి దాడికి వస్తుంటే ఫ్యాక్షన్ సినిమాల్లో చూపెట్టినట్టు కార్లకెళ్లి బయటికి వెళ్లాడుకుంటా ఇరవై ఇరవై బండ్లు పెట్టుకుని లైవ్ పెట్టుకుంటా ఆడికేళ్లి దాకా పోలీస్ ఎస్ కాట్లో వచ్చారంటే చాతగాని ఒక హోంమంత్రి చాతగాని ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రానికి ఉండడం వల్లనే ఈ దౌర్భాగ్యం దాపురించింది అసలు రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నా నువ్వు ముఖ్యమంత్రివేనా అసలు నీకు అర్హత ఉందా ఇవాళ హైదరాబాద్ లో నడి వీధిలో ఈ రకమైన గుండాగిరి చేస్తే రేపు ఏమైనా జరిగితే ఎవడు బాధ్యుడు నువ్వా నీ ప్రభుత్వమా నీ డీజీపీ ఎవరు తీసుకుంటారని నేను అడుగుతా ఉన్నా ఇంత దుర్మార్గమా నీ కనీసం హైదరాబాద్ లో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసే ముఖం లేదు పేపర్లు రాస్తున్నాయి మన ఆంధ్రజ్యోతి రాసింది ముప్పై రోజుల్లో ఇరవై ఎనిమిది మర్డర్లు ఈనాడు రాస్తది ఈ నగరానికి ఏమైంది అని అదేమి చేతగా చేసేది హోంమంత్రి ఉన్నడో లేడో తెలియదు ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో ఎవడికి తెలియదు ఢిల్లీకి ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టు ఇరవై రెండు సార్లు ఎక్కడు దిగుడు తప్ప పీకిందేమీ లేదు కనీసం హైదరాబాద్ లో శాంతి భద్రతను కంట్రోల్ చేయలేని దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి ఇవాళ ఒక ఎమ్మెల్యే ఇంటి మీదికి మాత్రం గూండాలను పోలీసులసి కాటించి పంపిన ఒక దౌర్భాగ్యపు చరిత్రహీన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మిగిలిపోతాడు నేను అడుగుతా ఉన్నా మా కౌశిక్ రెడ్డి అడిగిన ప్రశ్నే ఏ పార్టీలో ఉన్నావు గాంధీ అసలు మీ పది మంది ఎమ్మెల్యేలు ఎవడైతే పార్టీ మారిన ఎవరి ఇంటింటికైతే పోయి ముఖ్యమంత్రి అనేటోడు కప్పిండో ఫస్ట్ మీరు ఏ పార్టీలో ఉన్నారో చెప్పండి మీకు ఇప్పటికే స్పీకర్ దగ్గర పిటిషన్లు ఉన్నాయి పది స్పీకర్ గారు కూడా తేల్చాలా ఇవన్నీ కాదు ఇవేమీ లేదు మేము రైతు రుణమాఫీ మీద అడిగితే లేదా వరద బాధితుల తరఫున ప్రశ్నిస్తే లేదా రైతు బంధు ఎప్పుడేస్తావని అడిగితే మహిళా సోదరి మండలకు రెండు వేల ఐదు వందలు ఎప్పుడు ఇస్తావని అడిగితే లేదా పెన్షన్లు ఎప్పుడు పెంచుతామని అడిగితే వంద రోజుల్లో గ్యారంటీలు అమలు చేస్తా అన్న సన్నాసి ఎక్కడ తెచ్చిండు ముఖ్యమంత్రి అని అడిగితే ట్టుకోలేక హెడ్లైన్ మేనేజ్మెంట్ కోసం అటెన్షన్ డైవర్షన్ కోసం ఒక దిక్కు హైడ్రా అని హైడ్రామా ఇంకో దిక్కు ఈ రకంగా ఎమ్మెల్యేల ఇంటి మీదకే గూండాలను మంపడం అంటే దీనికంటే సిగ్గుచేటు ఇంకొకటి ఉండదు తప్పకుండా నేను రేవంత్ రెడ్డిని అంటా ఉన్నా చరిత్రలో నీలాంటి పనికి మాలిన ముఖ్యమంత్రులు నీలాంటి తలమాసిన ముఖ్యమంత్రులు మస్తుగా వచ్చిను మస్తుగా పోయి పెద్ద పెద్దోళ్లతోనూ కొట్లాడినాం చంద్రబాబుతో కొట్లాడినాం రాజశేఖర రెడ్డితో కొట్లాడినాం కిరణ్ కుమార్ రెడ్డితోని రోషయ్య గారితోని ఎంతో మందితో తలపడ్డం నువ్వు వాళ్ళందరికంటే కూడా చాలా చిన్నోడు ఈ చిట్టినాయుడు చాలా చిన్నోడవు నేను మా దగ్గర మా మా భాషలో చెప్పాలంటే హైదరాబాద్ బుల్లబ్బాయి అంటారు నీలాంటి వాళ్ళు ఇలాంటి బుల్లబ్బాయిలు చిట్టినాయుడు అని చాలా మందిని చూసినా ఏం ఫరక్ పడేది కూడా ఏం లేదు ఏమి ఇంటికి కూడా వీకలేవు కానీ ఏదో పైసాచిక ఆనందం నాలుగు రోజులు ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నా నేనేందో పెద్దోన్ను అయిపోయినా అనేదో ఎగిరెగిరి పడతా ఉన్నావు రేవంత్ రెడ్డి గారు అధికారం ఎవరికి శాశ్వతం కాదు నువ్వు ఒక దుష్ట సాంప్రదాయానికి తెరలేపుతా ఉన్నావు ఇది తప్పకుండా నిన్ను దహిస్తుంది నిన్ను వెంటాడుతుంది రేపు నువ్వు పదవిలకెళ్ళి దిగిపోయినాక తప్పకుండా నువ్వు ఈరోజు ఏదైతే దుష్ట సాంప్రదాయాలు నెలకొల్పుతున్నావో ఇవన్నీ నీకే చుట్టుకుంటాయనే మాట కూడా నేను వారిని హెచ్చరిస్తా ఉన్నా తప్పకుండా ఈ పది మంది మీద వేటు వేయాల్సిందే అదేవిధంగా కౌశిక్ రెడ్డి గారి ఇంటి దాకా గూండాలను తీసుకొచ్చిన పోలీసు వాళ్ళు ఎవరైతున్నారో వాళ్లను కూడా వదిలిపెట్టం తప్పకుండా అవసరమైతే కోర్టు ద్వారా పోరాడతాం అవసరమైతే న్యాయపరమైన ప్రయత్నము చేస్తాం డీజీపీ గారు కనుక స్పందించి ఇక్కడ ఏసీపీసీఐ ఎవరైతే దగ్గర ఉండి మరీ గూండాలను తీసుకొచ్చి గేటెడ్ కమ్యూనిటీ లోపలికి తీసుకొచ్చి ఎమ్మెల్యే ఇంటి మీద దాడి చేయించడానికి అన్ని రకాలుగా ఇక్కడ రంగం సిద్దం చేసిన వాళ్ళని తప్పకుండా సస్పెండ్ చేయాలి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఒకటి మాత్రం పక్కా నువ్వెన్ని డైవర్షన్ గేమ్లు ఆడినా నువ్వెన్ని రకాల హెడ్ లైన్ మేనేజ్మెంట్లు చేసినా నువ్వెన్ని రకాల ప్రయత్నాలు చేసినా నిన్ను మాత్రం బీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టది ఆరు గ్యారంటీలు ఏమైనా అడుగుతూనే ఉంటాం రైతు రుణమాఫీ ఎప్పుడు చేస్తావని అడుగుతూనే ఉంటాం తప్పకుండా రాష్టంలోని పీడిత ప్రజలు రాష్టంలోని పేద ప్రజల తరఫున మా ఎమ్మెల్యేల ఇండ్ల మీద దాడి చేసినా మా ఎమ్మెల్యేలు కూడా మేము భయపడం తప్పకుండా నేను నిలదీస్తూనే ఉంటామని చెప్పి కూడా చెబుతూ ఇవాళ మా తమ్ముడికి సంఘీభావం చెప్పడానికి ఇక్కడ దాకా వచ్చినాం అందరం కూడా తప్పకుండా భవిష్యత్తులో కూడా ఏ ఒక్క నాయకుడు ఏ ఒక్క కార్యకర్త మీద ఎక్కడ ఎలాంటి ఇలాంటి సంఘటన జరిగినా అందరం కూడా అందుబాటులో ఉంటాం అందరం కూడా తప్పకుండా తరలి వస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ మొన్న ఇక్కడికి వచ్చిన హరీష్ రావు గారిని మా గౌరవ సీనియర్ శాసనసభ్యులందరినీ కూడా తలకొండపల్లికి తీసుకుపోయి ఇంకెక్కడెక్కడికో తీసుకుపోయి అష్టదిగ్బంధం చేసి ఎక్కడెక్కడికో అనుకుంటే ఎక్కడికక్కడ ప్రజలు స్వచ్ఛందంగా వేలాదిగా ముఖ్యమంత్రి సొంత జిల్లాలోనే ప్రభుత్వానికి చుక్కలు చూపెట్టినారు వేల మంది రోడ్ల మీదకి వచ్చినారు అర్ధరాత్రి కూడా పదిన్నర పదకొండు దాకా వేలాది మంది రోడ్ల మీదకి వచ్చి ఆ రోజు తలకొండపల్లి పోలీస్ స్టేషన్ కావచ్చు లేదా కేశంపేట పోలీస్ స్టేషన్ కావచ్చు ఎక్కడికక్కడ ఎదురు తిరిగి ఈ ప్రభుత్వానికి పాలమూరు పౌరుషం చూపెట్టినందుకు వారికి అదేవిధంగా నిన్న కూడా నిన్న ఒక్క అరికబుడి గాంధీని హౌజ్ అరైజ్ చేస్తే పోతున్నాయి కదా దానికోసం నిన్న మొత్తం రాష్టంలో వేలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తలను హౌజరైజ్ చేసింది కానీ గాంధీకేమో ముంగడ పోలీస్ ఎస్ మంచిగా బ్రహ్మాండం ఏసీపీలు డీసీపీలు దగ్గరే ఉండి గుండాలను తీసుకొచ్చి ఇక్కడ దాడి చేపించారు అక్కడ మాత్రం మొత్తం రాష్టంలో వేలాది మంది మా కార్యకర్తల నాయకులను హౌజ్ అరెస్ట్ చేయడం జరిగింది దీని ఏ రకంగా మంచిదో రాష్ట ప్రజలు కూడా ఆలోచించాలని చెప్పి కోరుతూ ఈ హింసాయుతమైన పద్దతులు పదేళ్లలో తెలంగాణలో ఎన్నడూ చూడలేదు ఎన్నడూ తెలంగాణలో ప్రాంతీయం మన రాష్టం ఏర్పడ్డ తర్వాత ప్రాంతీయ భాష పేరు మీద గాని ప్రాంతీయ తత్వం పేరు మీద గాని ఆంధ్ర తెలంగాణ పంచాయతీలు గాని ఎక్కడ జరగలేదు పదేళ్ల మా ఆచరణనే దానికి సాక్ష్యం మేము చెప్పినాం తెలంగాణ వచ్చిన తర్వాత ఈ పంచాయతీలకు మనకు టైం ఉండదు అభివృద్ది సంక్షేమం దాని మీదే ఉంటామని చెప్పినాం అట్లే నడిపినాం కానీ ఇలా హైదరాబాద్ లో ఈ పనికి మాలిన ముఖ్యమంత్రి నాయకత్వంలో కొత్తగా ప్రాంతీయ తత్వాన్ని కూడా రెచ్చగొట్టే విధంగా చిల్లరమల్లర ప్రయత్నాలు చేస్తా ఉన్నారు ఇవేవి చెల్లవు రేవంత్ రెడ్డి నువ్వు ఎన్ని రకాల డైవర్షన్ గేమ్లు ఆడినా నిన్ను వదిలిపెట్టాం ఆరు గ్యారెంటీల అమలు మీద పట్టు పడతాం ప్రధాన ప్రతిపక్షంగా నీ పార్టీ సంగతి కూడా తప్పకుండా ప్రజాక్షేత్రంలోనే చెప్తామని చెప్పి నేను తెలియజేస్తా థ్యాంక్ యూ రేవంత్ రెడ్డి అనే ఒక పనికి మాలిన నాయకుడు పనికి మాలిన ముఖ్యమంత్రి పదేళ్లు తెలంగాణ ఎంత ప్రశాంతంగా హైదరాబాద్ ఎంత ప్రశాంతంగా ఉందో మీ కళ్ళతో మీరే చూసినారు అందుకే హైదరాబాద్ ప్రజలు మాకు కడుపు నిండా ఆశీర్వదించి ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇవ్వకుండా అఖండమైన తీర్పునిచ్చినారు ఇవాళ రేవంత్ రెడ్డి బాధ అంతా ఏంటంటే ఈ హైడ్రా పేరు మీద కూలగొట్టుడు హైదరాబాద్ లో లేని పంచాయతీలు ఎగ్గొట్టు ఎగేసుడు ఎందుకంటే ఒకటే కారణం హైదరాబాద్ ప్రజల మీద రేవంత్ రెడ్డి పగబట్టిండు నాకు ఒక్క ఓటలే ఒక సీటు వేయలే నన్ను పనికి మాలిన వాడని చెప్పి హైదరాబాద్ ప్రజలు భావించిండ్రు అని చెప్పి పగబట్టి ఇవాళ లేని పంచాయతీలు పెట్టి ఒక చిల్లర మల్లర ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఒకటి మాత్రం పక్క మేము ముందు చెప్పినాం ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం తప్పకుండా హైదరాబాద్ లో ఉన్న ప్రజలందరూ మావారే కేసీఆర్ గారు ఈనాడు కాదు తెలంగాణ రాకముందు చెప్పిండ్రు తెలంగాణ వచ్చినాక చెప్పినారు ఇక్కడ ఏ ప్రాంతీయ తత్వం గాని ప్రాంతీయ ద్వేషం గాని టిఆర్ఎస్ పదేండ్ల అధికారంలో ఉంటే ఎన్నడూ ఒక చిన్న సంఘటన ఒక చిన్న ఎఫ్ఐఆర్ గాని ఒక చిన్న దాడి గాని ఒక చిన్న ఘటన కూడా జరగలేదు ప్రాంతీయ తత్వం మీద ఇప్పుడు కూడా ఉండదు ఉండబోదు తప్పకుండా మరి గాంధీ చేసిన వ్యాఖ్యలు కూడా ఒకసారి పరిశీలించాలని నేను కోరుతా ఉన్నా కౌశిక్ రెడ్డి మీద నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడడం నోటికి వచ్చినట్టు కౌశిక్ రెడ్డి గారి కుటుంబాన్ని తిట్టడం బజారు భాష మాట్లాడడం ఇదేనా రేవంత్ రెడ్డి నేర్పుతున్న సంస్కృతి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా తప్పకుండా మా పార్టీ పరంగా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ ప్రభుత్వాన్ని మాత్రం వదిలిపెట్టం ప్రజలకు ఇచ్చిన హామీలు తప్పకుండా నెరవేర్చేదాకా మళ్ళీ మళ్ళొకసారి చెప్తాం దీని కామెడీ అంటారు మీరు మీరు అడగడంలోనే కామెడీ చూసినా ఆయన నేనేదో సమావేశం పెడతా మన్ను పెడతా అంటే విలేకరులే అడుగుతారు ఏ పార్టీ సమావేశం పెడతా సార్ ఇప్పుడు కొంతమంది ఎట్లయిపోయినంటే రాజకీయాల్లో కమిడియన్స్ కంటే ఎక్కువ హాస్యాన్ని పండిస్తా ఉన్నారు ఆయననే పెట్టుకుంటాడు నేను చేరిన కాంగ్రెస్ లా అదేదో రేవంత్ రెడ్డి ఏదో పీకి పందిరేసిండు చేసిండు హైదరాబాద్ ఏదో చేస్తాడు అండగా అన్నది వస్తున్నా అన్నాడు నేను అడుగుతున్నా గాంధీని నువ్వు మొన్న ఎలక్షన్లు ఏం చెప్పినావు సేర్లింగంపల్లి ఓటర్లకు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కేసీఆర్ గారు కేటీఆర్ గారు హైదరాబాద్ అభివృద్ది చేసిండ్రు మా సేర్లింగంపల్లి అభివృద్ది చేసిండు అందుకే ఓటు అడుగుతున్నావు మరి నేను అడుగుతున్నా గాంధీని నువ్వే కదా కాంగ్రెస్ లో పోయినావు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల అభివృద్ధి మరి పదకొండు డివిజన్లు ఉన్నట్టున్నాయి ఇక్కడ తలా పది ఉన్నాయి తలా డివిజన్ పంచుకోండి ఆ డివిజన్ లోని ఓటర్లను అడగండి మీరు గెలిపించిన మీ ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నాడో ఏ పార్టీలో ఉన్నాడో అడగండి దాని ప్రకారం మనం స్పీకర్ గారికి కూడా అదే రిపోర్ట్ మీరు ఇవ్వండి తద్వారా స్పీకర్ గారికి కూడా చాలా క్లారిటీ వచ్చి కళ్ళు తెరుచుకొని ఆయన తీర్పు జల్దీ తీసుకుంటున్న లేని పక్షంలో సోమోటోగా నాలుగు వారాల తర్వాత మేమే మళ్ళొకసారి విచారిస్తామని చెప్పి కూడా హైకోర్టు చెప్పింది నేను హైకోర్టుకి గౌరవ న్యాయమూర్తి గారికి కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా బీఆర్ఎస్ పార్టీ